ACI news కి స్వాగతం.
గ్లోబల్ ఎడ్యుకేషన్ సమ్మిట్ను సోమవారం నెల్లూరులోని జట్టి శేషారెడ్డి ఫంక్షన్ హాల్లో ఎడ్యుకేషన్ ఫెయిర్ నిర్వహించారు. ఈ ఫెయిర్కు నెల్లూరులోని వివిధ కళాశాలల నుండి విద్యార్థులు హాజరయ్యారు. ఈ కెరియర్ ఫెయిర్కు ప్రముఖ కార్పొరేట్ విద్యా సంస్థలైన విట్, ఎస్ఆర్ఎం, జిఎల్ఏ వంటి విద్యా సంస్థలు హాజరై విద్యార్థులకు ఎడ్యుకేషన్పై అవగాహన కల్పించారు. ఈ కెరియర్ ఫెయిర్కు 450 మంది విద్యార్థులు హాజరయ్యారు. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఎంబీబీఎస్, బీటెక్ కోర్సులు ఎక్కడ చదివితే విద్యార్థులకు మంచి ఫ్యూచర్ ఉంటుందో అనే వాటిపై అవగాహన కల్పించారు. వివిధ యూనివర్సిటీలలో ఫీజు వివరాలు, స్కాలర్షిప్ వివరాలు వంటి వారిపై అవగాహన కల్పించారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ గల యూనివర్సిటీలలో విద్యార్థులు చదివితే మంచి ఉద్యోగంతో పాటు మంచి మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు.
నా పేరు మల్లు వాసుదేవ్ రెడ్డి. ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ సమ్మిట్ ఆర్గనైజర్ head నేను. మేము ఈరోజు నెల్లూరులో ఇంత పెద్ద ఎడ్యుకేషన్ ఫెయిర్ ప్రారంభించాము. పిల్లలకి ఎంతో ఉపయోగకరమైన ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ ప్రారంభించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ పిల్లలు నేరుగా యూనివర్సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళ రిప్రజెంటేటివ్ డైరెక్ట్గా మాట్లాడి, వాళ్ళ ఫీజు వివరాలు కానీ, స్కాలర్షిప్ వివరాలు కానీ, వాళ్ళ యొక్క ఫెసిలిటీస్, ఎటువంటి సదుపాయాలు యూనివర్సిటీస్లో ఉన్నాయో అవన్నీ డైరెక్ట్గా వాళ్ళతో తెలుసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే బయట ఈ కన్సల్టెన్సీస్ ద్వారా, మధ్యవర్తుల ద్వారా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బందిని మేమంతా గ్రహించి దానికి మేము సొల్యూషన్గా మీలాంటి education fairs all over Andhra Pradesh and all over India మేము చేస్తున్నాము. ఇలాంటి ఆపర్చునిటీని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. మూల నుంచి ఎంబీబీఎస్, మెడిసిన్ కోర్సు సంబంధించిన universities and engineering, BE, BTech and MBA ఇలాంటి మరెన్నో కోర్సులు ఇక్కడికి వాళ్ళ యూనివర్సిటీస్ ఇక్కడికి వాళ్ళ కోర్సులు తీసుకొని వచ్చి డైరెక్ట్గా పిల్లలకి అందించాలి. వాళ్ళ గురించి వాళ్ళ వివరాలు తెలియజేయాలి. పిల్లలకి ఆంధ్రాలో కానీ బయట కానీ ఆల్ ఓవర్ గ్లోబల్ ఎటువంటి ఎడ్యుకేషన్ ఉంది, ఎడ్యుకేషన్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, కొత్త కొత్తగా ఏ ఏ కోర్సులు వచ్చాయి, అటువంటి చాలా ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ ఇక్కడ పిల్లలకి అందించడానికి అందరూ దేశం నలుమూల నుంచి ఇక్కడికి వచ్చారు. ఇటువంటి అవకాశాన్ని పిల్లలు కానీ పేరెంట్స్ కానీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Here we are with the team with Global Education Summit. So we have organized this fair for invited more than 15 plus universities to interact with the students. The best part is that the students are going to interact directly with the universities. Okay, they are going to interact directly with the university representatives. They're going to know about the courses, programs, scholarship opportunities, admission opportunities. The benefit for the students is going to be they can interact at once under one roof. They are interacting with 15 plus universities. The idea is for the students is to give more options. What are the different options for them? Options are available for the students for different university programs. They can explore different courses, different programs. So right now it is not only limited to engineering and medical. There are a lot of programs in business, there are a lot of programs in aviation, there are a lot of programs in hospitality management, event management. So the idea is to giving the students a chance to explore different programs across different universities. We have universities coming across India. We have major universities coming.
From Bangalore, Chennai, Maharashtra, Karnataka, Tamil Nadu, Telangana, Andhra Pradesh, and also some on the northern part of the regions as well. There are some also international universities which offer MBBS programs. We have universities from Caribbean islands, we have universities from America, US, and Belarus, China, Russia, which offer international MBBS programs. So we want to welcome all the students and the community in Nellore, the parents, students, and the teachers community to come visit the fair. We want the support and we want the support from you all. Thank you so much.